పేరు Peter, Telugu Desam party parliament S S L ప్రెసిడెంట్ని. నేను ఈ తెలుగుదేశం పార్టీలో నైన్టీన్ ఎయిటీ నైన్ నైంటీలో సర్పంచ్ అయ్యి, రెండు తూరి ఎంపీటీసీ అయ్యి, వైస్ ఎంపీపీ చేసి, స్టేట్ ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ చేసి, స్టేట్ కమిటీలో స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఎస్ఎస్ఎల్ వింగిలో చేసి, ఉమ్మడి డిస్టిక్లో మూడు తూరి డిస్టిక్ ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్గా పనిచేశాను. ప్రస్తుతం నేను ఎస్ఎస్ఎల్ పార్లమెంట్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నేను పార్టీ కొరకు ఈ ముప్పై ఐదేళ్ళలో నేను చాలా పార్టీని డెవలప్ చేసి, పార్టీ డెవలప్ కొరకు కృషి చేసి, కష్టపడి జైలుకు వెళ్ళి దీక్షలు చేసి, ధర్నాలు చేసి ఈ పార్టీకి నేను చాలా వరకు సపోర్ట్ ఇచ్చాను. ఈ సపోర్ట్ మేరకు ఎన్నో పదవులు కూడా ఆశించాను. ఎమ్మెల్యేలు అడిగాను వేపజేరు ఉండేటప్పుడు, లాస్ట్ టైం ఎంపీ అడిగాను. ఏదో నా దురదృష్టం, పార్టీ అధిష్టానం ఎవరికో ఒకరికి కేటాయించింది. లాస్ట్ టైం కూడా నేను పకడ్బందీగా పార్టీ కోసం నేను చాలా వరకు కష్టపడి పనిచేశాను. ఎమ్మెల్యేలు కానీ, లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ, అన్ని విధాల అన్ని ఎలక్షన్స్కి, అన్ని పోరాటాలకి, అన్ని విషయంలో నేను పార్టీలో ముందుకు సాగి ఈ పార్టీని డెవలప్ చేశాను. మీకు అందరూ కూడా తెలుసును, ఎస్సీ పీపుల్స్ అంటే ఒకప్పుడు ఈ తెలుగుదేశం అంటే దూరం ఉన్నారు. అటువంటి సమయంలో మేమంతా కష్టపడి మా బంధువర్గాన్ని, మా జాతిని ఇక్కడ చాలామంది కుప్పం టు నగరి వరకు చూసుకుంటే దాదాపు eighty three percent Tamilians all క్యాస్ట్లు ఉన్నారు. ఎస్సీ మాత్రమే కాదు, బీసీలు, ఓసీలు, ముస్లిమ్స్, నాయకర్స్, రెడ్డీస్ అందరూ కూడా చాలా వరకు ఈ కాన్స్టిట్యూన్సీలో, ఎందుకంటే మనం తమిళనాడు బార్డర్లో ఉన్నాం కాబట్టి కుప్పం టు నగరి వరకు తమిళ్ ఎక్కువగా లాంగ్వేజ్ మాట్లాడే ప్రజలు మనం ఎక్కువ ఉన్నాము. ఇటువంటి సమయంలో నేను ఒక తమిళియను, నేను ఒక క్రిస్టియన్ బేస్డ్ ఎస్సీని. ఇక్కడ చూసుకుంటే అన్ని విలేజెస్లో కూడా కానీ అందరూ మా క్రిస్టియన్ మన ఎస్సీలంతా కూడా మ్యాక్సిమం క్రిస్టియన్ బేస్డ్ ఎస్సీలుగా ఉన్నారని పత్రిక అయినా మీకు అందరూ కూడా తెలుసును. ఇది పార్టీ అధిష్టానం కూడా తెలుసును. మేము నేను ఈ తూరి కంపల్సరీగా మాలాంటి వాళ్ళకు మీరు టికెట్ ఇవ్వాలి, మాలాంటి వాళ్ళు మీరు డెవలప్ చేయాలి, మాలాంటి వాళ్ళకి మీరు ఎంపీ టికెట్ ఇస్తే ఈ తమిళియన్స్ అంతా కూడా, తమిళ్ అర్జెన్స్ అంతా కూడా ఈ పార్టీకి ఇంకా బలం కురుస్తారు. డెఫినెట్గా ఈ ఏడు ఎమ్మెల్యేలు కూడా డెఫినెట్గా గెలిచేదానికి చాలా చాలా అవకాశాలు ఉంది. మీరు తప్పకుండా మా తమిళియన్స్కి ఎవరన్నా నా పీటర్నే కాదు, నాలాంటి ఎందరో ఇక్కడ టికెట్ అడిగినారు, వాళ్ళు కూడా ఎవరికైనా ఒకరికి ఇవ్వండి అని కూడా అడిగాము. అయినా పార్టీ పార్టీ అధిష్టానం ఎందుకో ఇది ఎలా జరిగిందో మాకు తెలియదు. ఎవరో ఐదు వందల ఆరు వందల కిలోమీటర్లు కాకుండా బాపట్ల నుంచి ఒక మనిషిని ఇంపోర్ట్ చేశారు. ఇది ఎంతవరకు న్యాయమని మాకు తెలియదు. ఈ పార్టీలో మేము కష్టపడినాము. ఈ పార్టీలో చంద్రబాబు అంటే, ఎన్టీ రామారావు గారు అంటే, లోకేష్ అంటే మాకంతా అంత ఇష్టం. మేము చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడంతా కూడా మేము మా చర్చిలంతా ప్రేయర్లు చేయించినాము. నేను వేళాంగణికి వెళ్ళి అతని కోసం భిన్నగా రావాలి, అతను జైలు లోపల అతను ఏమీ హాని జరగకూడదు, దేవుడా మీ అతనికి పక్కనగా మీరు సేఫ్ సైడ్ ఉండాలి, అతను ఎలాంటి అగైన్స్ అయిన పని మా చంద్రబాబు నాయుడుకు జరగకుండా అతను ఇమ్మీడియట్లీగా బెయిల్ రావాలని కోరుకొని నేను వేళాంగణి కూడా యాత్ర చేసి నేను ప్రేయర్ చేసి క్యాండిల్ ముట్టించినాను. అంత ప్రేమ పార్టీ అంతా అంత ప్రేమ. ఆయన పార్టీకి ఎందుకో నా మీద అంత ప్రేమ ఉందో లేదో తెలియదు. ఇది ఎక్కడ జరిగి ఎక్కడ తప్పు జరిగిందో నాకు తెలియదు. దయవుంచి నేను అడిగేదంతా ఇప్పుడు కూడా ఏమీ అయిపోలేదు. ఎక్కడో ఉండి వచ్చిన ఒక మనిషికి మీరు ఎంపీ టికెట్ ఇచ్చేది నాలాంటి వాళ్ళకి ఒక మళ్ళీ పరిశీలన చేసి నాలాంటి వాళ్ళకి టికెట్ ఇస్తే ఎంపీ టికెట్ డెఫినెట్గా ఈ ఏడు ఎమ్మెల్యేలు కూడా తప్పకుండా గెలుస్తారు. మీరు దయవుంచి ఒక మరు పరిశీలన చేయాలని చంద్రబాబు గారిని నేను పార్టీ అధిష్టానాన్ని కోరుతున్నాను. అతను తప్పకుండా కూడా నాకు ఒక అవకాశం డెఫినెట్గా కల్పిస్తారని నమ్ముతున్నాను. ఇట్లా చేస్తే మాత్రం ఎందుకు పార్టీకి బలం ఎక్కువ ఉంటుంది. ఇంతవరకే నాకు వేయలేదు కాబట్టి, నా పేరు అనౌన్స్మెంట్ రా రాలేదు కాబట్టి మా అర్జున్స్ అంతా కూడా, మా తమిళియన్స్ అందరూ కూడా, నా ఫాలోవర్స్ అందరూ కూడా చాలా బాధాకరంగా బాధలు ఉన్నారు. అటువంటి వాళ్ళని మీరు ఓదార్పు చేయాలంటే డెఫినెట్గా రీకన్సిడర్ చేసే తీరాలి. ఎక్కడి నుంచి వచ్చిన లో నాన్ లోకల్ మనిషిని మీరు వెనక్కి తీసుకొని మా లోకల్లో కుప్పం టు నగరి వరకు ఉన్న మా ప్రజలకు మేము పని చేసుకొని వాళ్ళ పక్కన మేము ఉండి వాళ్ళకి అండదండలుగా ఉండాలంటే నాకు డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు మీరు మరు పరిశీలన చేయండి, మా రిపోర్ట్ చూసుకోండి. నా రిపోర్టు నాకు బాగుంటే నేను పార్టీలో బలమైన ఒక మనిషి అని తెలిస్తే, లేదు నాకు ఇస్తే పార్టీ ఎమ్మెల్యేలు కూడా ప్లస్ అవుతారని తెలిస్తే మీరు నాకు టికెట్ ఇవ్వండి, లేకపోతే కూడా నాకు అవసరం లేదు. నేను పార్టీ కష్టపడతాను, పార్టీలో ఉంటాను, పార్టీలో నీ మీరు ఏం చేస్తారో ఆ దారి నేను వస్తాను. అయినప్పటికీ నాకు అన్ని మంచి పేరుతో ఉన్నాను. నేను ప్రజాసేవలో ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొంభై నుంచి నేను ప్రజాసేవలో ఉన్నాను. నేను ట్రస్టులు పెట్టుకొని ప్రజలకు సేవ చేశాను. ఎన్నో పిల్లలు, పేద పిల్లల్ని చదివిపించి ఈరోజు ఎంతో ఎంప్లాయ్మెంట్ తీసిచ్చున్నాను. ఎందరికో నేను సర్పంచ్గా ఉండేటప్పుడు చాలా స్కీమ్స్ని పెట్టి చేసినాను. నేను ఒక క్రిస్టియన్ బేస్ చేసి కాబట్టి నాకు చాలా క్రిస్టియన్ ఇన్స్టిట్యూట్స్లో సంబంధాలు ఉంది. దాని ద్వారా చాలా మందికి నేను ఎడ్యుకేషన్ కానీ పిల్లల్ని చదివిపించి ఈరోజు ఎంతో ఎంప్లాయ్మెంట్ తీసిచ్చున్నాను. ఎందరికో నేను సర్పంచ్గా ఉండేటప్పుడు చాలా స్కీమ్స్ని పెట్టి చేసినాను. నేను ఒక క్రిస్టియన్ బేస్ చేసి కాబట్టి నాకు చాలా క్రిస్టియన్ ఇన్స్టిట్యూట్స్లో సంబంధాలు ఉంది. దాని ద్వారా చాలా మందికి నేను ఎడ్యుకేషన్ కానీ నర్సింగ్ కానీ చాలా మందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్స్ పెట్టి నేను డెవలప్ చేస్తున్నాను. ఇది నా బలం. ఈ బలం వల్ల నాకు వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు. అది పార్టీ కూడా బలమని నేను నమ్ముతున్నాను. కావున దయవుంచి మా అధినేత చంద్రబాబు నాయుడు గారు, మా యువనేత లోకేష్ గారు తప్పకుండా నా యొక్క విన్నపాన్ని, నా యొక్క రిక్వెస్ట్ని కన్సిడర్ చేస్తారని నమ్ముతున్నారు. ప్రెస్ వాళ్ళు కూడా నన్ను గురించి మీకు అంతో ఇంతో బాగా తెలుసును. మీరు కూడా మీ యొక్క ఆర్టికల్లో మీరు తప్పకుండా నాకు సపోర్ట్గా రాయండి. ఎందుకంటే నేను నిజంగానే ప్రజా మనిషి లేకపోతే నాకు వద్దు. నా వల్ల ఎమ్మెల్యేలు ఓడిపోతారు, లేదు పార్టీకి మైనస్ అవుతుంది, నాకు వద్దు. నా వల్ల పార్టీకి ప్లస్ ఉంటే, నా వల్ల ఎమ్మెల్యేలకు ప్లస్ ఉంటే నాకు మరి పరిశీలన చేసి ఎక్కడో నుంచి వచ్చిన బాపట్ల నుంచి వచ్చిన మనిషిని వెనక్కి తీసుకొని నాకు మీరు టికెట్ తప్పకుండా ఇచ్చే తీరాలని కోరుతూ ఈ యొక్క ప్రెస్ మీట్కి వచ్చిన మా సోదరులందరికీ నేను నమస్కరించి మీకు thanks చెప్తున్నాను. మీరంతా కూడా నాకు అండగా, ఎందుకంటే మా చిత్తూరు వాళ్ళంటే ఇక్కడ చిత్తూరులో మనుషులే లేదా, పీటర్ని వదిలేయండి. పీటర్ ఒకవేళ మంచివాడు కాకుండా పోవచ్చు మీ యాంగిల్లో. ఈ మరి పీటర్లు ఎన్ని పీటర్లు ఉండారు ఇక్కడ కుప్పం టు నగిరి వరకు, ఎందుకు టికెట్ అడిగారు, ఎందుకు వేయలేదు? ఇది మొత్తం తమిళియన్స్ ఉండే బెల్ట్ ఇది. ఈ తమిళియన్స్కి ఎందుకు ఒక ఛాన్స్ చేయకూడదు? ఎన్ని మీరు ఎస్సీలకంతా ఎత్తుకుంటే చాలా ఉంది. మీరు ఒక తమిళియన్ అంటే ఒక బేస్లో ఈ తమిళనాడు బాట ఉండే వాళ్ళలో ఎవరికైనా ఒక తమిళియన్ కన్సిడర్ చేసి ఉండాలి. ఇప్పుడు కూడా మీరు పరిశీలించండి. మీరు దయవించి ఆ ఒక మనిషిని, దూరం నుంచి వచ్చిన నాన్ లోకల్ మనిషిని మీరు వెనక్కి తీసుకొని నాకు తప్పకుండా ఈ టికెట్ని కేటాయించని కోరుతున్నాను. Thank you, thank you to all. వేసుకున్నాను నేను కూడా మార్పించుకోవాలంటే నైటే నేను మొన్ననే కూడా నేను మార్చేసి ఉండొచ్చు. నేను ఆ పని చేయకూడదు, నాకు ఇంకా కూడా పార్టీ నాకు సపోర్ట్ ఇస్తుందని నమ్ముతాను. Then already ఇట్లా ఉంది కాబట్టి నేను మా ప్రజలతో కూడా మాట్లాడతాను, అయ్యా ఏం చేస్తాం, ఎందుకంటే ఆ ప్రజలు లేకపోతే నేను ఇంతవరకు ఇంత వచ్చేవాడు కాదు. మా అమ్మ నాన్న ఏమి పొలిటీషియన్స్ కాదు, మా ఫ్యామిలీ ఏమి పొలిటీషియన్ ఫ్యామిలీ కాదు. ఏదో మా రఘుపతి నాయుడు గారు ఆ రోజు మా ఎంపీపీ గారు నన్ను ప్రోత్సహించి నన్ను ఈ పార్టీకి తీసుకొని వచ్చి, ఆ రోజు నేను ఈ తెలుగుదేశం పార్టీకి వచ్చానంటే Chittoor legend Chittoor tiger C K Babu గారు, నేను ఎయిటీ నైన్లో సర్పంచ్ అయినప్పుడు రఘుపతి నాయుడు గుండా బంధుత్వంతో ఫ్రెండ్షిప్తో నన్ను అక్కడ పంపించాను, నువ్వు అక్కడికి పోరా తెలుగుదేశానికి పోని చెప్పి ఆ రోజు సీకే బాబు గారు చెప్పారు. అతను చెప్పిన రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఈ పార్టీ కొనసాగుతున్నాను. రఘుపతి నాయుడు నన్ను డెవలప్ చేశాడు తెలుగుదేశంలో. ఆ రోజు దానికోసం వాళ్ళని నమ్మి నేను ఉన్నాను. వాళ్ళంతా ఉండి ఉంటే నేను నిజంగా కూడా ఇంకా పైకి పోయి ఉంటాను. ఇప్పుడు అటువంటి నాయకులు నాకు ఎవరు సపోర్ట్ ఇచ్చి పోయేవాళ్ళు లేదు. అందరూ వచ్చి ఏదో ఎక్స్పెక్టేషన్ చేసి ఇట్ట ఇట్ట వస్తావు అట్ట పోతావని లెవెల్లో ఉన్నారు. నేను ఏది ఇప్పుడు చెప్పేదానికి ఇష్టపడలేదు. నెక్స్ట్ వీక్ నెక్స్ట్ టెన్ డేస్లో నేను మా వాళ్ళంతా కలిపి మాట్లాడేసి వాళ్ళందరూ ఏం చెప్తారు దాని మేరకు నేను డెఫినెట్గా ఫ్రంట్కి పోతాను. అప్పుడు మిమ్మల్ని అంతా పిలిపి మిమ్మల్ని కూడా ఒపీనియన్ అడుగుతాను, నేను ఈ దారి పోతే నాకు మంచి జరుగుతుంది. అప్పుడు మీరంతా కూడా సలహా వేయండి. మీ సలహా మేరకు కూడా నేను నేను డెఫినెట్గా ముందుకు పోయి డెఫినెట్గా ఈ చిత్తూరుకి నేను ఒక ఎంపీ అయ్యే అవుతాను, అయ్యే తీరుతానని కూడా మీ సందర్భంగా చెప్తున్నాను. నేను పోను.
ఆయన నూరు కోట్లు ఇచ్చాడు, మీరు ఎంత ఇస్తారు?
ఎవరు నాకు నూరు కోట్లు లేదని కదా, నేను నా కష్టం ఉంది, ముప్పై ఐదు ఏళ్ళుగా నా కష్టం ఉంది. నా కష్టాన్ని చూసి, నాకు ప్రజల బలాబలాన్ని చూసి, మీ రిపోర్ట్ని చూసి నాకు ఏమని కోరుతున్నాను. నా దగ్గర డబ్బు ఉంటే నేను ముందుకు ఇచ్చి తీసుకుని వచ్చున్నా. నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర ప్రజాబలం ఉంది, నా దగ్గర మంచితనం ఉంది, మంచి లాయల్టీ ఉంది. పార్టీకి ముప్పై ఐదేళ్ళు కష్టపడినాను. పార్టీలు ఎక్కడ కూడా నేను చెడ్డ పేరు తీసుకోలేదు. మా లీడర్స్ అంతా కూడా, డిస్ట్రిక్ట్ లీడర్స్ అంతా నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చినారు, ఇస్తూ ఉంటారు. ఈ రోజు కూడా ప్రజలు ఇస్తూ ఉంటారు, బాధపడుతున్నారు. బట్ ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరూ కొత్త వాళ్ళు, ఎవరు కూడా ఇక్కడ పనిచేసిన వాళ్ళు లేదు. ఫస్ట్ పొరపాటు అక్కడే జరిగింది. ఇంకా నేను చెప్పాలంటే అది కూడా చెప్పాలి.
కానీ చంద్రబాబు నాయుడు.
సరిగా వాళ్ళు కేటాయిస్తారు నమ్ముతున్నాను ఒకటి. అటు లేకపోతే నా సోదరులు, నా ఫాలోయర్స్, నాకు సంబంధించిన టీడీపీ మెంబర్స్ అందరూ ఉన్నారు. నేనంటే ఈవెన్ అదర్ పార్టీ నుంచి కూడా నాకు ఓటేసరికి దాదాపు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ రెడీగా ఉన్నారు. అందరూ చెప్తున్నారు, వాళ్ళంతా కూడా బాధపడుతున్నారు. వాళ్ళందరూ పిలిపించి మీ యొక్క ఆధ్వర్యంలో మీ యొక్క ఫ్రంట్లో వాళ్ళంతా పిలుస్తాను. ఇదే మాదిరి అందరితో నా యొక్క బాధలు చెప్తాను. వాళ్ళంతా ఏం చెప్తారో ఆ దోవలు పొమ్మంటే ఆ దోవలు పోయేదానికి నేను రెడీగా ఉంటాను.
ఇప్పటికైతే డెసిషన్ తీసుకోలేదు.
ఇప్పుడేం డెసిషన్, నాకు టికెట్ వస్తుంది నమ్ముతున్నాను. చంద్రబాబు డెఫినెట్గా కానీ కన్సిడర్ చేస్తాడు. ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు కూడా తెలుసును, ఈ పీటర్కి మన టికెట్ లేకపోతే ఎవరో నాన్ లోకల్ క్యాండిడేట్ ఎత్తుకొని వచ్చి పెడితే మైనస్ అయిపోతారని చెప్పి వాళ్ళు కూడా బాధలు పడుతున్నారు. వాళ్ళంతా కూడా పోయి అధిష్టానికి తీసుకొని పోతారు. ఈ విషయాన్ని వాళ్ళు తీసుకొని పోతే నాకు మంచి రిజల్ట్ వస్తుందని నమ్ముతున్నాను.
మీరు ఏంది?
ఇంత చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు పోయి అడుక్కొని నేను ఈ అంటే ఇచ్చేది ఏం లేదు. ఆ ప్రజానాయకుడు ఇప్పుడు క్యాండిడేట్ అనౌన్స్ చేశారు కదా, వాళ్ళు నైట్ అంతా నా దగ్గర మాట్లాడినారు. అయ్యా నువ్వు ఏమైనా తప్పుడు డెసిషన్ తీసుకుంటే రాంగ్ డెసిషన్, మేము డెఫినెట్గా మాకు మైనస్ వస్తూ ఉంది ఎట్లా అని చెప్పినారు. అయ్యా మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు, నా భవిష్యత్తు గురించి నేను ఆలోచిస్తాను. మీకు అంత భయం ఉంటే మీరు చంద్రబాబు నాయుడు ఈ రోజు మాట్లాడండి, మాట్లాడి అతను వాపస్ తీసుకొని నాకు అనౌన్స్మెంట్ చేయమని చెప్పండి. వాళ్ళ దగ్గర చెప్పున్నాను. వాళ్ళు పోయి ఏం చెప్తారో ఏం మాట్లాడతారో నాకు తెలీదు. నేనైతే నాకు ఇస్తే మంచిది, లేకపోతే దేవుడు ఎట్ట వదులుతాడో అట్ట పోని నేను నమ్ముతున్నాను. పర్యటన ఉంది. ఇప్పుడు అక్కడ పోతే వాళ్ళు చాలా వరకు నన్ను ఏం చెప్తారు, ఓదార్పు చేసేస్తారు. తమ్ముడు నేను ఉంటాను, ఇన్ ఫ్యూచర్లో గవర్నమెంట్ వస్తుంది వస్తుంది, రేపు వచ్చేటప్పుడు నీకు ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ ఇస్తారంటారు. ఆ నామినేటెడ్ పోస్ట్ కన్నా నాకు ఎంపీ పోస్టే కావాలని నా కోరిక. అక్కడ పోతే నన్ను డెఫినెట్గా వాళ్ళు ఓదార్పు చేసి నాకు ఏదో ఒక నచ్చి చెప్పి పంపిస్తారు. ఎందుకంటే వాళ్ళు యా బేస్లో అతన్ని తీసుకొని వచ్చారో తెలియదు. అతను ఏమి ఒక రోజుకి చిత్తూరులో పనిచేయలేదు పార్టీ కోసం. ఎవరు బాపట్ల నుంచి వచ్చిన ఇంపోర్ట్ చేసిన మనిషి, ఎందుకు వీళ్ళు అతన్ని సెలెక్ట్ చేస్తారని మనకు తెల్ల. చిత్తూరు లేని టీడీపీ మెంబర్సా, చిత్తూరు లేని టీడీపీ సపోర్టర్స్ లేదా?
బాపట్ల క్యాండిడేట్ దగ్గర ఫైనాన్షియల్ గా బలంగా ఉండడం.
ఉండవచ్చు. అప్పుడు మీరేమి పార్టీలు ఏం చెప్పాలంటే, ఫైనాన్స్ ఎవరు పెట్టుకున్నారో వాళ్ళే పార్టీలు ఉండాలి. మేము ఫైనాన్స్ లేని వాళ్ళు బీద వాళ్ళంతా వెళ్ళిపోమని చెప్తే మేమంతా బీద వాళ్ళు వెళ్ళిపోతాము, ఎందుకుంటాము అక్కడ?
ఏడు మంది ఎమ్మెల్యేలు పిలుచుకొని పోవచ్చు కదా ఎమ్మెల్యే అభ్యర్థులు, మీకు మద్దతు ఎవరన్నా మద్దతు ప్రకటిస్తారా?
అన్నా ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరికి వస్తుంది మనకు తెలీదు. ఇప్పుడు ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వాళ్ళు ఏమంటే ఎవరో ఒకరు తెప్పి తెచ్చిపెట్టుకున్నారు కదా, అది యా బేసులు తెచ్చిపెట్టుకున్నారు మనకు తెలీదు. అన్ని చెప్పినట్టు ఏదో కారణాలు ఉంటుంది, అది నేను చెప్పదలుచుకోలేదు.
మీకు సపోర్ట్ ఇవ్వాలి ఏమన్నా?
అందరూ ఇచ్చే తీరాలా, అయినా వాళ్ళు ఇవ్వకపోతే ఇప్పుడు వాళ్ళు పెద్ద ఆయన చెప్పేసినారు బా, అధిష్టానం చెప్పేసింది మేమేం చేసేదని ఒక లెవెల్లో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు పరిస్థితి అది. ఇప్పుడు నా పరిస్థితి అయితే పెద్ద ఆయన చెప్పేస్తే మీరు పెద్ద ఆయనతోనే చూడండి బా, నా పరిస్థితి ఇది, మీరు పోయి తీసుకుంటే నాకు ఇస్తే నేను సంతోషపడతాను, లేకపోతే నేను బాధపడతాను, నా వాళ్ళు బాధపడతారు, నా పాలయస్ అంతా బాధపడి రేపు పార్టీకి వాళ్ళు ఏం చెప్పిపోతారు ఏం చేయబోతారు నాకైతే తెలీదు. నేనైతే పార్టీకి అండగా ఉండాలని కోరుతున్నాను. పార్టీ టికెట్ ఇస్తే డెఫినెట్గా నేను ఎంపీ అవుతాను. ఎంపీ అయితే ఈ చిత్తూరుని డెవలప్మెంట్ ఏం చేయాలనేది నేను ప్లాన్ చేస్తున్నాను. ముప్పై ఐదేళ్ళు సర్వీసులో నేను చాలా ఇంకా పెళ్లి చేసుకోలేకుండా ఈ సోషల్ వర్క్ యాక్టివిటీస్లోనే నా లైఫ్ అంతా నేను బానిస చేశాను, సాక్రిఫైస్ చేశాను. కావున నాకు అనుభవం ఉంది. ఒకవేళ వచ్చిన వాళ్ళు పెద్ద ఆఫీసర్గా ఉండవచ్చు, వాళ్ళు ఏ రూములు కూర్చొని వాళ్ళ ప్రజల దగ్గర ఎక్కడ పోయి ఉంటారు, ప్రజాసేవ ఎక్కడ చేసి ఉంటారు, ఎందుకు చంద్రబాబు నాయుడు ఈ రాంగ్ డెసిషన్ తీసుకున్నారు తెలీదండి నాకు. డెఫినెట్గా ఇప్పుడు ఈ మెసేజ్ పోతే అతను కన్సిడర్ చేయవచ్చు అని నమ్ముతున్నాను. చూస్తాం.
ఒకవేళ.